మంథని నియోజకవర్గ శాసనసభ్యుడు దుద్దిల్ల శ్రీధర్ గారికి మంథని నియోజకవర్గ ప్రజలు 5 సార్లు అవకాశం ఇస్తే, వాళ్ళ కుటుంబానికి దాదాపు 40 సంవత్సరాలు అవకాశం ఇస్తే, ఈసారైతే మరీ ముఖ్యంగా వారు 2 సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టారు మంథని ఎమ్మెల్యేగా. ఇంత పెద్ద సమాజం అవకాశం ఇచ్చి అందలం ఎక్కించి బడ్జెట్ పెట్టి అవకాశం ఇస్తే, ఆయన సొంత నియోజకవర్గానికి ఆయనను గెలిపించినటువంటి ఇంత పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి సమాజానికి, ఆయన సమాజం మాత్రం ఈ నియోజకవర్గంలో దాదాపు 2000 కన్నా తక్కువ ఓట్లు ఉన్నటువంటి సమాజం, వారి కుటుంబం ఓట్లయితే 3 ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. కనుక ఈ నియోజకవర్గ ప్రజల మీద ప్రేమ లేదనటానికి నిలువుటెద్దు సాక్ష్యం మొన్న పెట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అనే విషయాన్ని ఒకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా కేటాయించబడలేదు మంత్రి నియోజకవర్గానికి. అంటే అట్లా నియోజకవర్గాలకు కేటాయించబడుతుందని కూడా మీరు ప్రశ్నించవచ్చు. మన ఎమ్మెల్యే గారు ఈ నియోజకవర్గంలో నేను గెలవంగానే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి భూములు కోల్పోయినటువంటి భూ నిర్వాసితులకు నష్టపరిహారం చెల్లిస్తారని మేనిఫెస్టోలో పెట్టిండు. దాంట్లో ఒక రూపాయి కూడా కేటాయించబడలేదు. ఈ నియోజకవర్గంలో రామగిరి ఖిల్లా అని పెద్ద ప్రసిద్ధిగాంచినటువంటి పుణ్యక్షేత్రం ఉంది. అక్కడ అనేక ఆయుర్వేదిక్ సంబంధించినటువంటి వనమూలికలు ఉన్నాయి. దాన్ని పెద్దగా గొప్పగా తీర్చిదిద్దుతా అని చెప్పిండు మన ఎమ్మెల్యే గారు. దానికి కూడా ఒక రూపాయి కేటాయించబడలేదు. ఈ నియోజకవర్గానికి నేను చదువులకు ముఖ్యంగా ప్రాధాన్యత ఇస్తా అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. మెడికల్ కాలేజ్ తెస్తా అన్నాడు. revanth reddy గారేమో మొదటి సంవత్సరమే మెడికల్ కాలేజ్ తీసుకెళ్ళాడు ఆయన నియోజకవర్గానికి. revanth reddy గారి సంకల్లే కూర్చున్నటువంటి మంత్రి ఎమ్మెల్యే గారు ఇప్పటి వరకు ఆ మెడికల్ కాలేజ్ ఊసనే లేదు. అంతేకాకుండా మనం పోతారం లిఫ్ట్ కావాలని ఇప్పుడు కూడా సింగరేణి వాళ్ళు ఆ 6L తీసేస్తూ ఉన్నారు. మొత్తం ఎయిర్టెల్కు దాన్ని అనుసంధానం చేస్తూ ఉన్నారు. ఎయిర్టెల్ వారికి లిఫ్ట్ ద్వారా పోతారం నుంచి నీళ్లు తీసుకొచ్చి పోస్తే బాగుంటుందని ఆ రోజు మేము ప్రతిపాదనలు పెట్టినాం. సింగరేణి వాళ్ళని కూడా డబ్బులు అడిగినాం. దానికి కూడా ఇప్పటి వరకు ఊసలేదు. దాని గురించి కూడా ఆలోచించలేదు మంత్రి ఎమ్మెల్యే గారు.
చిన్న కాళేశ్వరాన్ని ఏడాదిలోగా పూర్తి చేస్తా అని మంత్రి అయిన తర్వాత మాట్లాడండి. ఆయన మంత్రి అయిన తర్వాత మాట్లాడి దాని గురించి కూడా ఇప్పటి వరకు ఒక ప్రతిపాదన లేదు, ఒక రూపాయి దాని మీద వెచ్చించడం లేదు. ఆ ఒక ఎకరా భూ సేకరణ కూడా జరగలేదు చిన్న కాళేశ్వరంలో. ఈ విధంగా ఒక్క రూపాయి కూడా కేటాయించకుండా ప్రజల ఓట్లతోటి వాళ్ళ కుటుంబానికి మాత్రమే ఈ ఎమ్మెల్యే పదవి, మంత్రి పదవి ఉపయోగపడడానికి మాత్రమే ఆయన దాన్ని వాడుతూ ఉన్నాడు తప్ప ఈ నియోజకవర్గంలో 80% పైబడి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు, అగ్రవర్ణాలలో ఉన్న పేదలు ఈ నియోజకవర్గంలో ఉంటే వారి గురించి ఒక పైసా కూడా ఆలోచించలేదు. revanth reddy గారేమో పత్రికా మిత్రులను, ఆడబిడ్డలను రకరకాల సోషల్ మీడియాలలో కావచ్చు, ఇతరత్ర ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళను assembly సాక్షిగా బట్టలు కూడా తీసి కొడతా అంటున్నాడు. ఈయన ఇక్కడ ప్రెస్ క్లబ్లు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. ఈయన చేసే గొప్ప విషయం ఏంటంటే కొత్త ప్రెస్ క్లబ్బులు, అసలు ప్రెస్ క్లబ్బులకు పార్టీలు అంటగట్టిన చరిత్ర మంత్రి నియోజకవర్గం నుంచి ఈ దేశంలో కొత్త వాతావరణాన్ని, కొత్త పద్ధతులను మంత్రిని ఎమ్మెల్యే ఎప్పుడు అధికారంలో ఉంటే అప్పుడు, ఎప్పుడు అధికారం వస్తే ఆయనకు అప్పుడు కొత్త రకాలను చూపించిన చరిత్ర వీళ్ళ తండ్రి గాంచి ఇప్పటిదాకా ఉన్నది. వీళ్ళ తండ్రి కొత్త కొత్త విషయాలను ఈ ప్రాంతంలో ప్రజలను హింస ఏ విధంగా పెట్టాలి, నక్సలైట్ల పేర్ల మీద ఎట్లా కాల్చి చంపాలి, ఎట్లా నక్సలైట్ అని వాళ్ళకు ముద్రేయాలి, ఎదిగిన నాయకులను ఏ విధంగా చంపేయాలనేది ఆయన చూపించింది. ఈయన వచ్చిన తర్వాత ఈయన ఏ విధంగా దేశద్రోహ కేసులు తెలంగాణ ఉద్యమంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఇవాళ సోషల్ మీడియాలో మాట్లాడే వాళ్ళ మీద, ఇంకా వీళ్ళెందుకు ఎవరన్నా మా దగ్గరికి ప్రెస్ మీట్కి వస్తున్నారని మొత్తానికే ప్రెస్ మీట్కి రావద్దని కొత్త క్లబ్ ఏర్పాటు చేసిన చరిత్ర కూడా ఈ నియోజకవర్గంలో కనబడతా ఉంది. నేను ప్రెస్ వాళ్ళను కూడా అడుగుతున్నా, దయచేసి ఈ కుటుంబం ఏమీ అభివృద్ధి చేయదు. అభివృద్ధి అల్లా చేసిందంటే మన లోపల మనకు వైషమ్యాలు పెంచి, మన లోపల మనకు తగులు పెట్టించి వాళ్ళు దాన్ని ఏమంటారు వాడుకొని గొప్పగా వర్ధిల్లుతారు తప్ప వాళ్ళు ఇప్పటివరకు ఈ నియోజకవర్గంలో ఇప్పటికి మేము దాదాపు 15 నెలల నుంచి అడుగుతున్నాం, ఇండస్ట్రీ మంత్రిగా, IT మంత్రిగా ఒక్క 10 మంది కన్నా ఇప్పుడు 15 నెలలైంది, 15 మందికి ఉద్యోగాలు ఇప్పించలేదు. మాకు వినబడుతున్నది ఏంటంటే అక్కడికి వెళ్తే ఉద్యోగాలు లేవు, ఏం లేవు, తిరగకండి అని అంటున్నట్టుగా మేము వింటున్నాం. అది నిజమా కాదా తెలియదు, కానీ ఈ విధమైనటువంటి మాటలు వింటున్నాం. ఇవి చేయాలని ఒకవేళ ఎక్కడన్నా పత్రికలలో ఘాటుగా ఎవరైనా ఒక పత్రికా విలేకరు రాస్తే వాళ్ళని ఏదో రకంగా భయపెట్టించడము, భయభ్రాంతులకు గురి చేయడము, దీని మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు. అంటే కాంగ్రెస్ పార్టీ విధానమే ఓడెక్కదాకా ఓడమల్లన్న, ఓడెక్కదాకా బోడమల్ల అన్న దానికి revanth reddy గారి నుంచి మంథని ఎమ్మెల్యే వరకు చూస్తే కనబడతా ఉన్నది. మీరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా ఆ రోజే మీరు మాలాంటి వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయించారు ఎమ్మెల్యే గారు. అయినా మేము ప్రజల పక్షాన ఉంటాం, ప్రజల పక్షాన పోరాటం చేస్తాం. మీకు ఇంత అవకాశం ఈ నియోజకవర్గ ప్రజలు మీ ఓట్లు లేకున్నా, మీ కులం లేకున్నా మీకు గొప్ప అవకాశం వేళ ఈ దేశంలో ఎక్కడ ఇంత ఒక కుటుంబానికి ఎన్ని సంవత్సరాలు అవకాశం ఇచ్చినటువంటి దాఖలాలు కనబడాయి. 40 సంవత్సరాలుగా మీకు ఇస్తే మీ ఓట్లు లేవు, మీకు ఇక్కడ అన్న లేడు, తమ్ముడు లేదు, అక్క లేదు, చెల్లె లేదు, అత్తగారు లేరు, నాయనమ్మ లేడు, అమ్మమ్మ లేదు. అయినా కూడా మీకు ఈ అవకాశం ఇస్తే ప్రజల కోసం మీరు 2 బడ్జెట్లు పెట్టిండ్రు. మీరే బడ్జెట్ చదివిండ్రు. ఆ బడ్జెట్లో మా ఊరికి ఏమన్నా కావాలని అడిగినటువంటి దాఖలాలు లేవు. మేము ఆ రోజు గవర్నర్ ఏది విద్యాసాగర్ రావు గారు మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నప్పుడు మేము వెళ్తే వారు చెప్పిర్రు, మహారాష్ట్ర బడ్జెట్ చివరికి దాన్ని రూపుదిద్దేది గవర్నర్ చేతిలో అవకాశం ఉంది. మహారాష్ట్ర 4 భాగాలుగా ఉంది కనుక ఎక్కడ కూడా ఎటు సైడ్ వాళ్ళు ముఖ్యమంత్రి ఉంటే అటు సైడ్ ఇబ్బంది జరుగుతుందనే ఆ ఆలోచనతో ఆ రోజు సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా తుది మెరుగులు గవర్నర్కి ఇస్తే విద్యాసాగర్ రావు గారు చెప్పారు, కాళేశ్వరం దగ్గర కట్టేటువంటి బ్రిడ్జ్ను దాన్ని పూర్తి చేస్తున్న అతి త్వరలో 300 కోట్లు కేటాయిస్తున్న నేను, నాకు అవకాశం వచ్చింది, మన ప్రాంతం అభివృద్ధి చెందాలని విద్యాసాగర్ రావు గారు, సిహెచ్ విద్యాసాగర్ రావు గారు మహారాష్ట్ర గవర్నర్గా ఉన్నప్పుడు నాకు నేను ఎమ్మెల్యేగా వారిని కలిస్తే నాకు చెప్పిండు. అంటే ఈ వడ్డించేవాడు మనవాడైతే బంతిలో ఏ మూల కూర్చున్న ఒక బుక్క ఎక్కువ వస్తుందని దానికి అనేక మంది చేసినటువంటి విధానాలు ఉన్నాయి, వాళ్ళ యొక్క ఆలోచన ఉన్నది. కానీ మంథని ఎమ్మెల్యే గారికి మాత్రం ఈ నియోజకవర్గ ప్రజలు ఓట్లేసి గెలిపించి దాదాపు ఇప్పటికి 3 సార్ల మంత్రి పదవిని ఇస్తే అందిస్తే వాళ్ళ కోసం 5 పైసలు కూడా ఆలోచించలేదని దానికి ఆయనే ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండు, చిన్న కాళేశ్వరంలో భూములు కోల్పోయిన వాళ్ళకు డబ్బులు ఇస్తా అని, మెడికల్ కాలేజ్ అని. ఇవాళ ఇవే కాకుండా కాళేశ్వరం ప్రాజెక్టు పిల్లర్ కూలిపోయింది అన్నాడు, దాన్ని ఎండబెట్టిండి. ఇవాళ ఈ నియోజకవర్గంలో ప్రజలు నీళ్లు అల్లాడుతున్నాడు. కానీ ఆళ్ళ మంత్రి ఇవాళ మొన్న మండలిలో ఏమీ జరగలేదు, దానికి కాళేశ్వరం సేఫ్ అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఎవరిది నమ్మాలే? దుద్దిల్ల శ్రీధర్ను నమ్మాలా, రేవంత్ రెడ్డిని నమ్మాలా, ఉత్తమ్ కుమార్ రెడ్డిని నమ్మాలా? ఎవరు నమ్మాలో ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలకు అర్థం అవడం లేదు. నిజంగా వీళ్ళ వింత మాటలు, వింత పోకడలు ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు. మంతిని గోదావరి ఒడ్డు మీద ఉన్నటువంటి ప్రాంత ప్రజలకి, మానేరు ఒడ్డు మీద ఉన్నటువంటి ప్రాంత ప్రజలకి ఇవాళ పొలాలు ఎండిపోతున్నాయి, పంటలు ఎండిపోతున్నాయి, తాగడానికి నీళ్లు దొరుకుతలేవంటే కారణం ఈ కాంగ్రెస్ పార్టీ అనాలోచిత విధానాలు, ఈ కాంగ్రెస్ పార్టీ ఇసుక దోపిడీ కోసం. ఇవాళ revanth reddy గారికి మంథని ఎమ్మెల్యే వంత పాడకపోతే ఇవాళ మేడిగడ్డలో నీళ్ళు ఆగి ఉండేటి, అన్నారంలో నీళ్ళు ఆగి ఉండేటి, ఆ రెండే ఆపకపోయినా కూడా మనకు సిరిపురం దగ్గర ఉన్నటువంటి సుందిల్ల బ్యారేజీలో నీళ్ళు ఆగేటి. ఇసుక దోపిడీ కోసం మాత్రమే ఈ ప్రాజెక్టునంతా కూడా నిర్వీర్యం చేసిండ్రు. కనుక ఇవన్నీ కూడా మనం ఈ ప్రాంత ప్రజలకు ఎప్పటికప్పుడు తెప్పాలని మా ప్రయత్నంగా ప్రెస్ క్లబ్లు కొత్తవి పెట్టినా, ప్రెస్ వాళ్ళను భయపెట్టించినా, సోషల్ మీడియాలో మా వాళ్ళు మాట్లాడితే వాళ్ళ మీద ప్రతిరోజుకు ఒకటి రెండు కేసులు పెట్టినా, ప్రజాస్వామ్యం కూని చేసే ప్రయత్నం మంత్రిని, ఎమ్మెల్యే తమ్ముడు ఇద్దరు కూడా అరాచకం చేసినా కూడా ఇది మాకేం కొత్త కాదు. కనుక కేసులైనా ఏవైనా ఈ నియోజకవర్గంలో బీద ప్రజల అభ్యున్నతి కోసం బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని ఖచ్చితంగా ప్రజలకు తెలియజేసి ఆ రాజ్యాంగంలో ఏమున్నది అనేది ప్రజలకు ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ప్రజాస్వామ్యబద్ధంగానే పోరాటం చేస్తాం. మంత్రిని ఎమ్మెల్యే గారిని నిలదీస్తూనే ఉంటాం. ప్రజలకు ఎందుకంటే మా ఆవేదన, ఆందోళన, ఒక్కరోజు కూడా వృధా అయితే ఎన్నో సంవత్సరాలు వెనుకకు పోతామనే ఆందోళన. ఇప్పటికే 78 సంవత్సరాలైంది స్వాతంత్రం వచ్చిందని గొప్పగా చెప్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కానీ మా ఆకలి తీరలేదనే ఆందోళన, ఆవేదన ఉన్నది. కనుక ఈ నియోజకవర్గంలో ఒక్క నిమిషం కూడా వృధా చేయకుండా ఏ అవకాశం వస్తే ఆ అవకాశం ప్రజల పక్షాన ప్రభుత్వాన్ని నిలదీయడానికి కోసం వెనుకాడుగు వేయమనే విషయాన్ని మీ ద్వారా అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఈ ప్రభుత్వానికి కావచ్చు గుర్తు చేస్తూ ఉన్నాం. తక్షణమే ఎమ్మెల్యే ఇచ్చిన మాటలని ఇప్పుడు 2 సంవత్సరాలకు దగ్గర వస్తూ ఉన్నది. ఈ బడ్జెట్లో డబ్బులు లేవు, మళ్ళీ బడ్జెట్ రావాలి, అందులో పెట్టాలి, అది కార్యాచరణ దాల్చాలి, ఇవన్నీ కూడా ఉన్నాయి. కనుక ఎప్పటికప్పుడు మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉంటామనే విషయాన్ని గుర్తు చేస్తూ మరి ఇవాళ ఈ ప్రెస్ కార్యక్రమానికి చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.